బీఆర్ఎస్ మొన్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ చాలా చోట్ల మెజారిటీ కోల్పోయింది సార్. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉండే, అలాంటిది బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకుంది చాలా యాక్టివ్గా. ఒకవైపు కవిత, మరోవైపు కేటీఆర్. నేను చూస్తే కవిత కేసీఆర్ పాలన ఐఫోను, Revanth Reddy పాలన చైనా ఫోన్ అని చెప్పి ఆమె కామెంట్ చేసింది. అంటే నలుగురు వాళ్ళు ఫైట్ చేస్తున్నారు సార్, కౌంటర్స్ ఇస్తున్నారు. వేరాజ్ కాంగ్రెస్లో Revanth Reddy ఒక్కరే కౌంటర్ ఇస్తున్నారు సార్.
నేను ఈ వ్యక్తిగతమైన రాజకీయాల్లోకి నేను వెళ్ళవన్నీ వాళ్ళు పార్టీ వ్యూహాలు వాళ్ళు చూసుకుంటారు, నాకు అనవసరం. కానీ మనం గుర్తించాల్సింది ఏంటంటే మన మన ప్రజాస్వామ్యంలో, మన ఎన్నికల వ్యవస్థలో ప్రధానంగా రెండు పార్టీలకే స్థలం ఉంది.
సార్
అందుకే నేను అసెంబ్లీ ఎన్నికల ముందు చాలా స్పష్టంగా మళ్ళీ మళ్ళీ చెప్పాను, నిజమైన పోటీ జరుగుతోంది టీఆర్ఎస్కి ఇంకో పార్టీకి మధ్య కాదు, కాంగ్రెస్కి బీజేపీకి మధ్య. ఏ పార్టీ రెండో పార్టీకి నిలబడితే వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం అవుతారు. అప్పుడు ఎన్నిక టీఆర్ఎస్కి వాళ్ళకి మధ్య అవుతుంది. అప్పుడు మొదట్లో కొంతకాలం పాటు బీజేపీ అనిపించారు ఉప ఎన్నికల వాటిలో, కానీ జనరల్ ఎలక్షన్ వచ్చేసరికి బీజేపీ వెనక్కి వెళ్ళింది.
అవును సార్. అవును సార్. అవును సార్.
ప్రజల మనసులో కాంగ్రెస్ కాబట్టి ప్రధాన పోటీ కాంగ్రెస్కి. అలా ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంది.
అవును సార్.
ప్రధాన పోటీ జరగబోయేది ముందు ముందు మొట్టమొదటి స్థాయిలో పోటీ బీజేపీకి టీఆర్ఎస్కి లేకపోతే బీఆర్ఎస్కి మధ్య, అంటే ప్రజల దృష్టిలో రెండో పక్షం ఎవరని. అప్పుడు ఆ తర్వాత ఎవరైతే రెండో పక్షంగా వస్తారో కాంగ్రెస్కి వాళ్ళకి మధ్య పోరాటం జరుగుతుంది. సహజంగానే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు.
ఓకే సార్. సార్ ఫైనల్గా రాష్ట్రంలో రీసెంట్గా జరిగిన ఒక చిలుకూరు బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకుడు రంగరాజన్ పైన హిందూ ముసుగులోనే వెళ్ళి వాళ్ళు బెదిరించడము, వాళ్ళ సైన్యంలో చేరాలి అని చెప్పి ఆయన పైన కొంచెం భౌతికంగా కూడా దాడి చేయడం జరిగింది సార్. మీరు కూడా చూసి ఉండొచ్చు
ఇప్పుడు ఇవాళ పేపర్లో కొంచెం హెడ్డింగ్ చూశాను నేను, నాకు వివరం తెలియదు.
సార్. సార్
ఖచ్చితంగా హింసను ఎవరు ఏ సందర్భంలో ప్రయోగించినా కూడా దాన్ని మనం తీవ్రంగా నిరసించాలి. ప్రజాస్వామ్యంలో హింసకి తావులేదు. ఒకవేళ మీకేమన్నా ఆందోళన ఉన్నా కూడా, అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా, నాకు తెలియదు ఇక్కడ విషయం ఏంటో కూడా.
సార్
అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు, ప్రజాస్వామ్య రాజ్యాంగం వచ్చిన తర్వాత ఓటు హక్కు, వాక్ స్వాతంత్రం, వాటి ద్వారా మీరు అభిప్రాయ భేదాలని మనం పరిష్కరించుకోవాలి. కానీ హింసకి, ఆటంకానికి, బంధులకి, రస్తారోకోలకి ప్రజాస్వామ్యంలో తావు లేదు. కాబట్టి దాన్ని ఏ రకమైన బేషరతుగా నిస్సందేహంగా మనం గ్రహించాలి అలాంటి సంఘటనలన్నింటినీ కూడా.
సార్
ఇక ఈ సందర్భంలో నాకు విషయం ఏంటో తెలియదు, మీరు అంతకని చెప్ప చెప్పలేను.
సార్ సార్ రెండు వేల తొమ్మిది ఎన్నికలు అవి చాలా స్పెషల్ ఎన్నికలు అని చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే అవి ఉమ్మడి రాష్ట్ర చివరి ఎన్నికలు సార్. ఆ ఎన్నికల్లోనే మొట్టమొదటిసారి మీరు అసెంబ్లీకి వెళ్ళారు, మెగాస్టార్ చిరంజీవి గారు అసెంబ్లీకి వెళ్ళారు, ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy కూడా మొట్టమొదటిసారి అసెంబ్లీకి వెళ్ళారు సార్. ఆ రోజు అసెంబ్లీ వాతావరణం ఏ విధంగా ఉండే సార్ అప్పుడు?
రెండు రకాలుగా. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉద్ధృతిలో ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు పోగానే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం ఒక రకంగా ఉండేది, కొద్ది కొద్ది కాలమైన ఉన్నది, మంచి అధికార పక్షం ప్రతిపక్షం తీవ్రమైనటువంటి ఉండేది.
సార్
ఆయన పోయిన తర్వాత ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం బాగా ముందుకు వచ్చిందో ఆ ఉద్యమం కారణంగా సగం రోజుల పాటు అసెంబ్లీ నడవాల సరిగ్గా, మిగతా సగం రోజులు బాగా నడిచింది మళ్ళీ.
సగం రోజులు
ఉదాహరణకి కొన్ని ప్రశ్నలు నేను నేనే లేవనెత్తినప్పుడు దాని మీద నాలుగు ఐదు గంటలు చర్చ జరిగేది ఇప్పుడు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. కానీ చాలా సందర్భాల్లో వెంటనే గొడవ అవటం అలా ఉండేది. రెండోది, ఉన్నంత మేర ఖచ్చితంగా కొంత ఒక ప్రమాణంలో కొంత చర్చ, కొంత పార్టీల మధ్య కొద్దిగా అభిప్రాయ భేదాలున్నా కూడా సామరస్య వాతావరణము, కొన్ని నిబంధనలు పాటించడం ఉండేది. మరీ బస్తీ మీద తొడగొట్టి అది అప్పుడు కూడా కొంత ఉంది, కానీ అది ఉన్న కొద్దిగా చెడిపోతుంది. పరుషమైన పదజాలం వాడటం, ఒకరినొకరు అవమానించుకోవటం, బూతులు తిట్టుకోవటం, అది ఉన్న కొద్దిగా ఎక్కువ అవుతుంది.
అనుకున్నారా సార్ కూడా ముఖ్యమంత్రి అంటే Revanth Reddy ఈ స్థాయికి వస్తాడు అని అనుకున్నారా సార్ ఆయన మాట్లాడేటప్పుడు? కానీ
Revanth Reddy గారు మొదటి నుంచి కూడా చాలా ఏమైనా డైనామిక్ పర్సన్, బాగా అంబిషన్ ఉన్న మనిషి, కష్టపడే మనిషి, నాయకత్వాన్ని కోరుకు కోరుకున్న మనిషి. కాబట్టి Revanth Reddy లాంటి వాళ్ళు రాజకీయంగా ఎదుగుతారన్న విషయంలో ఎవరికి పెద్ద అనుమానం లేదు. సరే, ఎవరు ఏ పదవిలోకి వస్తారని ఖచ్చితంగా ఎవరు అంచనా వేయలేరు.
Right sir.
కానీ ఆయన ఏదో మామూలుగా కూర్చున్న మనిషి కాదు, ఆనాడే స్పష్టంగా అది అర్థమవుతుంది.
వాస్తవానికి ప్రభుత్వానికి అంటే Revanth Reddy అన్నిటికీ ఆయన కౌంటర్ ఇచ్చి ఇచ్చుకుంటూ పోతున్నాడు సార్. మంత్రులందరూ ఎప్పుడో ఒకసారి రియాక్ట్ అవుతున్నారు. వాస్తవానికి అందరూ అనుకుంటున్న మాట ఏంటంటే Revanth Reddy కి పాలన చేతనవ్వట్లేదు, ఆయనకు పెద్దగా ఆయనకు అనుభవం లేదు అంటున్నారు సార్. మీరేమైనా భవిష్యత్తులో కానీ ప్రభుత్వానికి ఏమైనా మీకున్నటువంటి అనుభవాన్ని షేర్ చేసే అవకాశం ఉంటుందా సార్?
రోజు నేను చేస్తున్నా కదా ఇప్పుడే.
అంటే నేరుగా సార్
ముఖ్యమంత్రి గారికి ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అనుభవం, రాజకీయంలో ఉన్న వాళ్ళని తక్కువగా అంచనా వేస్తాం. మీకు చాలా తెలివితేటలు, ఎంతో కొంత సమాజం పట్ల అవగాహన, కొంత మమకారం, మంచి జరగాలన్న కోరిక, అన్ని వర్గాలను కలిగిపోయే శక్తి లేకపోతే రాజకీయంలో ఇంతకాలం నిలదొక్కుకోలేరు ఎవరు కూడా. రాజకీయం బయట ఉన్నవాళ్ళు చాలా తేలిగ్గా వీళ్ళు చాలా ఏం తెలియదు, చదువు లేదు వాళ్ళకి, బుర్ర లేదు అంటే అనుకుంటారు. ఇది వాస్తవం కాదు. ముందు మనకు కొంచెం రాజకీయ పార్టీలో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, వాళ్ళు చేసిన దాన్ని తప్పు చేస్తే విమర్శించవచ్చు, నేను విమర్శిస్తాను. కానీ రాజకీయాన్ని చులకనగా చూడద్దు. Revanth Reddy గారు రెండు వేల తొమ్మిదిలో ఎన్నికయ్యారు.
అవును సార్.
అప్పటి నుంచి అసెంబ్లీలో లోక్సభలో ఎన్నికవుతూనే ఉన్నారు.
అవును సార్.
మరి ఆయన ఆయన పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి నాయకత్వాన్ని తీసుకున్నారు, ఎన్నికల్లో గట్టిగా పోరాడారు, ప్రజల మద్దతు పొందారు. వీళ్ళందరినీ మీరు చులకనగా అనుకుంటే ఎట్లాగా? వాళ్ళకి ఏం అసలు అవగాహన ఉండదు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటే ఎట్లాగా? ఏ పార్టీ అయినా సరే. కాబట్టి మనం కొంచెం ప్రజాస్వామ్యంలో ఎన్నికైన నాయకుల పట్ల గౌరవంతో ప్రవర్తించాలి. రెండోది, కాంగ్రెస్ పార్టీలో జాతీయ స్థాయిలోనేమో అందరూ ఒకే కుటుంబానికి ఒకే వ్యక్తికి పట్టం కడతారు.
పట్టం కడతారు
రాష్ట్రాల్లో మళ్ళా గొల్లలు పడతారు. పెద్ద కొత్త ఏం లేదు అది. ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, అవి ఉండుంటాను నాకు తెలియదు. అంటే నేను లోతుకి నేను వాళ్ళని పట్టించుకున్నాను. ఇద్దరు మిత్రులే నాకు, ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ.
అవును సార్.
మనకు కావాల్సింది రాష్ట్ర హితమే తప్ప వ్యక్తుల మీద మనకి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.